హలో ఫ్రెండ్స్, నమస్తే. సామాన్యుడికి పండుగే, భారీగా తగ్గనున్న పెట్రోల్ డీజిల్ ధరలు. పెట్రోల్ డీజిల్ ధరలు త్వరలోనే భారీగా పడిపోయే అవకాశం ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు తగ్గుముఖం పట్టడమే దీనికి కారణం. రేటింగ్ ఏజెన్సీ ఇక్రా నివేదిక నిజమైతే రాబోయే రోజుల్లో పెట్రోల్ డీజిల్ ధరల్లో పెద్ద తగ్గింపు ఉండొచ్చు. అయితే దీని ప్రయోజనం నేరుగా సామాన్య ప్రజలకు అందుతుందా లేదనేది ఇప్పుడే చెప్పడం కష్టం. అంతర్జాతీయ ఇంధన ధరల్లో తగ్గుదల కొనసాగితే ముడి చమురు, ఎల్ఎన్జీ దిగుమతులపై భారతదేశానికి 1.8 లక్షల కోట్ల వరకు ఆదాయ అవకాశం ఉంది. అయితే ప్రపంచంలో ముడి చమురును దిగుమతి చేసుకుని వినియోగించే మూడవ అతిపెద్ద దేశం భారతదేశం. ఇది తన ముడి చమురు అవసరాలు 85% పైగా దిగుమతుల ద్వారానే తీర్చుకుంటుంది. ఆర్థిక సంవత్సరం 2024-25లో విదేశాల నుండి ముడి చమురు కొనడానికి దేశం 242.4 మిలియన్ డాలర్లు ఖర్చు చేసింది. అయితే రేటింగ్ ఏజెన్సీ ఒక ప్రకటనలో ఆర్థిక సంవత్సరం 2025-26లో ముడి చమురు సగటు ధర బ్యారెల్కు 60 నుంచి 70 డాలర్ల మధ్య ఉంటుందని ఇక్రా భావిస్తుందని తెలిపింది. ఈ స్థాయిలో ముడి చమురు ఉత్పత్తి చేసే కంపెనీల ఆదాయం ఆర్థిక సంవత్సరం 2025-26లో 25,000 కోట్ల రూపాయలకు ఉండొచ్చని ఇక్రా అంచనా వేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ముడి చమురు దిగుమతులపై 1.8 లక్షల కోట్లు, ఎల్ఎన్జీ దిగుమతులు 6,000 కోట్ల రూపాయల ఆదా సాధ్యమవుతుందని కూడా అంచనా వేసింది. త్వరలోనే ఈ అంచనాతోటి పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గే అవకాశం.